హాయ్ అండి, welcome back to my channel Maguva O Maguva serial. ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికైతే వచ్చేసానన్నమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాదేసేయండి. ఇంకా సీరియల్లో వచ్చేసేపాటికి చెంచలమ్మ గారిలాగా చెంగాలమ్మ ఇంట్లో అడుగు పెట్టేసింది కదా. అందరూ పలకరిస్తున్నారు, ఎలా ఉంది ఏమైంది అనేసి అందరూ అడుగుతూ ఉన్నా సరే నివేద మటుకు అస్సలు ఇప్పుడు దాకా ఏమి పలకరీయకుండా అసలు ఏం జరుగుతుందా అని చెప్పేసి చూస్తూ ఉంది కదా. మొత్తానికి ఈరోజు నివేద వచ్చి పలకరిస్తూ ఉంటుందన్నమాట. ఇంకా హాల్లో సోఫాలో కూర్చొని హాయిగా రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది చెంగాలమ్మ. ఇంకేంటంటే సింధూరాకి అప్పచెప్పేసింది కదా, అవి వండు ఇవి వండు అని చెప్పేసి సింధూరా ఏమో చక్కగా కిచెన్లో వంట చేసుకుంటుంది. ఇంకా నివేద వచ్చి ఎలా ఉంది చంచలమ్మ గారు మీకు అని చెప్పేసి పలకరిస్తూ ఉంటే బానే ఉంది బానే ఉంది అని చెప్పేసి ఈ అమ్మాయి ఎవరు కొత్త క్యారెక్టరు, ఇప్పుడు అసలు తినేందుకు ఇలా మాట్లాడుతుంది ఇలా అడుగుతుంది అనేసి ఎవరమ్మాయి నువ్వు అని చెప్పేసి అడిగేస్తుంది అన్నమాట. అడగగానే అదేంటి చంచలమ్మ గారు నేను గుర్తులేనా మీకు అనేసి నివేద ఒక్కసారిగా తెల్లమొహం వేసుకొని చూస్తూ ఉంటుంది చెంగాలమ్మ వైపు. అప్పుడే చెంగాలమ్మ అనుకుంటూ ఉంటుంది, అదేంటి ఈ అమ్మాయి ఏంటి నన్ను గుర్తుపట్టలేదా, నేనెవరా అనేసి అడుగుతూ ఉంది. అంటే ఈ అమ్మాయి కూడా ఇంట్లో మనిషేనా అని చెప్పేసి ఆలోచిస్తూ ఉండేలోపు అప్పుడే మన భవతి వస్తుందన్నమాట. అదేంటి వదినా నివేదాన్ని పట్టుకొని ఎవరు అంటున్నావేంటి వదినా అనగానే, ఓహో నివేద కదా తిను, నేను ఆ రోజు తీర్పులో చూశాను కదా చంచలమ్మ గారు రచ్చబండ దగ్గర తీర్పులో ఆ నివేదన ఈ నివేద అనేసి మనసులో అనుకొని వామ్మో నేను జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి ఈ నివేద నాకెందుకు తెలీదు, నివేదాకి చంటికే కదా నేను తీర్పు ఇవ్వాల్సింది, నేను తీర్పు ఇచ్చేదాకా కూడా నివేదాతోటి మాట్లాడదలుచుకోలేదు కాబట్టి నేను నీతో ఏం మాట్లాడనమ్మాయి అని చెప్పేసి చెంగాలమ్మ నివేదాతో చెప్తూ ఉంటుందన్నమాట. అప్పుడే నివేద అంటూ ఉంటుంది, అది కాదు చంచలమ్మ గారు అనేసి నివేద ఏదో చెప్పబోతూ ఉంటే అప్పుడే చంచలమ్మ అంటూ ఉంటుందన్నమాట. చెప్పాను కదా ఎప్పుడైనా సరే తీర్పు చెప్పేదాకా కూడా వాళ్ళతో నేను మాట్లాడను కాబట్టి నేను నీతో మాట్లాడను, నువ్వు వెళ్ళిపో అని చెప్పేసి అనగానే నివేద రెండో మాట మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. ఈ భవతి ఎప్పుడు తినే పనే కదా, ఇంకా చెకోడీలు తింటూ ఉంటుంది ప్లేట్లు చెకోడీలు పెట్టుకొని. అప్పుడే చెంగాలమ్మ భవతి వైపు చూసి ఏంటి తింటున్నావు అని చెప్పేసి అనగానే చెకోడీలు వదిన అనగానే ఏదిటి చెకోడీలు ఇట్రా నా పక్కన కూర్చో అని చెప్పేసి ఇంకా చెంగాలమ్మ భవతిని పక్కన కూర్చోబెట్టుకొని ఆ భవతి తింటున్నటువంటి ప్లేట్లో ఉన్న చెకోడీలు తింటూ అబ్బా సూపర్గా ఉన్నాయి కదా టేస్ట్ కరకరలాడతా అని చెప్పేసి ఇంకా భవతి మీద చెయ్యి వేసి మరీ ఆప్యాయతగా పలకరిస్తూ ఉంటే భవతి ఏమో వెక్కిళ్ళు వెక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ ఉంటుందన్నమాట. ఇదిగో ఎందుకు ఏడుస్తున్నావు, చండాలంగా ఉన్నావు, ఏడిస్తే ఎందుకు ఏడుస్తున్నావు అనేసి అంటూ ఉంటే నువ్వు ఎప్పుడు ఇంత ప్రేమగా నీ పక్కన నన్ను కూర్చోబెట్టుకొని ఇంత ఆప్యాయతగా ఎప్పుడు మాట్లాడలేదు కదా వదిన, ఈ ఆప్యాయత అనురాగం చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే అసలు ఆశ్చర్యంగా కూడా ఉంది. అసలు మా వదినేనా నన్ను ఇలా పక్కన కూర్చోపెట్టుకొని ప్రేమగా మాట్లాడుతుంది అని చెప్పేసి, ఎప్పుడు చూసినా నన్ను కొడుతూ ఉంటావు కదా వదిన, అలాంటిది ఒక్కసారిగా నా మీద ఇలా ప్రేమ చూపిస్తే ఆనందం తట్టుకోలేకపోతున్నా, అలాగే ఏడుపు ఆగట్లేదు వదిన అని చెప్పేసి భవతి చెప్పగానే ఇంకా అప్పుడే చెంగాలమ్మ అంటూ ఉంటుంది, ఒకసారి అటు తిరుగు ఒకసారి అటు తిరుగు అంటూ ఉంటే ఇంకా వెంటనే భవతి అలా తిరగగానే లాగు ఒక పీగు పీగుతుంది, భవతి కింద పడుతుందన్నమాట. అది మా చెంచలమ్మ వదిన అంటే ఇప్పుడు నువ్వు నాకు నిజంగా చెంచలమ్మ వదినవే అనిపిస్తుంది, ఇంతసేపు డౌట్ ఉండేది వదిన, నువ్వు అస్సలు నిజంగానే చెంచలమ్మ వదిన, నీ కొట్టుల్లోనే నాకు తెలుస్తుంది అని చెప్పేసి ఇంకా భవతి చెంచలమ్మని ఓ మెచ్చుకుంటూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ సీన్ ఇలా జరిగిపోతుంది కదా. పాపం చంటి అమ్మవారి గుడికి వెళ్ళి చేతిలో హారతి వెలిగించుకొని అమ్మవారికి మొక్కుంటూ ఉంటాడు. అమ్మకి ఏం జరిగిందో తెలియదు, యాక్సిడెంట్ అయ్యింది, తను సరిగ్గా మాట్లాడటం లేదు, ఏంటో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంది. మా అమ్మకి ఏ ఆపద రాకుండా జాగ్రత్తగా కోలుకునేటట్టు చూడు, మా అమ్మే కదా మాకు ధైర్యం తల్లి అనేసి అమ్మవారికి దండం పెట్టుకొని అరచేతిలో హారతి వెలిగిస్తూ ఉంటే ఇంకా అప్పుడే పంతులు గారు వస్తారనమాట. వచ్చి ఏంటి చంటి అంత బాధలు ఏమున్నాయి, అన్ని కష్టాలు ఏమున్నాయి చెప్పు, అరచేతిలో హారతి పెట్టుకుని వెలిగిస్తున్నావు ఏంటి అనేసి అనగానే ఇంకా పంతులు గారితో ఏం మాట్లాడాలో తెలియక మా అమ్మకి ఇలా ఒంట్లో బాగోలేదు కదా, అసలు ఇంట్లో పరిస్థితులే బాగోలేవు, అన్నీ అమ్మ సరిదిద్దు అని చెప్పేసి అమ్మవారికి దండం పెట్టుకుంటున్నాను అనేసి పంతులు గారితోటి చంటి చెప్తూ ఉంటే అప్పుడు పంతులు గారు అంటూ ఉంటారు, ఆ అమ్మకి తెలియంది ఏముంది చెప్పు, ఎప్పుడు ఎవరికి ఏం చేయాలి, ఎవరికి ఏం దక్కించాలి ఆ అమ్మగే కదా చూసుకుంటుంది, కాబట్టి అమ్మవారు నీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ తీరుస్తుంది, అంతా మంచే జరుగుతుంది చంటి, నువ్వు మనసులో ఎటువంటి దిగులు పెట్టుకోమాకు అని చెప్పేసి పంతులు గారు చంటి గారితో చెప్తూ ఉంటారన్నమాట. ఇంకా చంటి గారు అమ్మవారికి దండం పెట్టుకొని గుడి బయటికి ఇలా వచ్చేలోపు నివేద ఉంటుంది. ఇంకా నివేదాన్ని చూసి ఇంకా చంటి ఏం పలకరీయకుండా పక్క నుంచి వెళ్ళిపోబోతూ ఉంటాడనమాట. అప్పుడు నివేద అంటూ ఉంటుంది, ఏంటి చంటి గారు మీరు నాతో మాట్లాడరా అనేసి అనగానే, నాకు మీ మొహం చూస్తూ ఉంటేనే నాకు సిగ్గేస్తూ ఉందండి, నా మీద నాకే అసహ్యంగా అనిపిస్తుంది అని చెప్పేసి చంటి అంటూ ఉంటే అప్పుడు నివేద అంటూ ఉంటుంది, మీరేం తప్పు చేయలేదు కదా, అలాంటప్పుడు మీకు మీరు ఎందుకు శిక్ష వేసుకుంటున్నారు అనేసి నివేద అనగానే ఒక్కసారిగా చంటి అంటూ ఉంటాడు, ఏంటి నేనేం తప్పు చేయలేదా అనేసి అనగానే, అంటే ఆ రోజు రాత్రి మన ఇద్దరం కూడా మైకంలో ఉన్నాము కాబట్టి ఏం జరిగింది ఏంటి అనేది మన ఇద్దరికి సంబంధించిన విషయం కదా, ఏ తప్పు జరిగినా కూడా మన ఇద్దరి వల్లే జరిగింది కదా, ప్రత్యేకంగా నీ వల్లే జరిగింది అనేసి నేను అనట్లేదు కదా, అదే చెప్తున్నాను చంటి, నీ వల్లనేది తప్పు జరగలేదు, ఇద్దరి వల్ల జరిగింది కదా, అది విషయం అనేసి ఇంకా నివేద చెప్తూ ఉంటుంది చంటికి. ఇంకా చంటి ఇప్పుడే కాస్త సంతోషపడ్డాడు కదా, నా వల్ల ఏ తప్పు చేయలేదు అంటుంది అనేసి అనేలోపు నివేద ఈ జవాబు చెప్తుంది కదా.
ఇంకా అప్పుడే నివేద అంటూ ఉంటుంది, ఇప్పుడు మన ఇద్దరం తప్పు చేశాము అని చెప్పేసి ఇంకా మనకి కొన్ని రోజుల్లో తీర్పు కూడా రాబోతుంది కదా, ఇంకా అలాగే ఊరి జనం ముందు మనకి అదొక రకంగా అనిపిస్తుంది, ఇంట్లో వాళ్ళ ముందు పరువు పోయింది, వీటన్నిటికీ కూడా మంచిగా ఒక దారి కలగాలి అంటే ఒక మార్గం ఆలోచించాను చంటి అనేసి అనగానే, ఏంటిది అమ్మాయి గారు అని చెప్పేసి నివేదాన్ని అడుగుతూ ఉంటే అప్పుడే నివేద అంటూ ఉంటుంది, ఏ విషయమైనా సరే టైం వచ్చినప్పుడు చెప్పాలి కదా, కాబట్టి టైం వచ్చినప్పుడు నేను చెప్తాలేండి అని చెప్పేసి నివేద అక్కడి నుంచి వెళ్ళిపోతుందన్నమాట. ఇంకా చంటి ఏమో ఏం చెప్పబోతుంది అని చెప్పేసి అలాగే ఆశ్చర్యపోతూ ఉంటాడు, ఆలోచిస్తూ ఉంటాడు. ఇంక ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి చెంగాలమ్మ గారు ఆర్డర్ వేసినటువంటి ఫుడ్ అంతా కూడా రెడీ చేసేస్తుంది సింధూర. ఇంకా అప్పుడే చెంగాలమ్మ అంటూ ఉంటుంది, బాగా ఆకలేస్తుంది, త్వర త్వరగా తీసుకురండి అని చెప్పేసి నట్టింట్లో పెద్ద అరిటాకేసుకొని కూర్చుంటుందన్నమాట. ఇంకా వండినవన్నీ కూడా అక్కడే సర్దేస్తుంది భవతి. ఇంక ఈలోపే సింధూర ఒక గిన్నె తీసుకుని అక్కడికి వచ్చి, ఏంటత్తమ్మ కొత్తగా వింతగా ప్రవర్తిస్తున్నారు, ఎప్పుడూ లేనిది అని చెప్పేసి అనగానే చెంగాలమ్మ ఒక్కసారి బిత్తరపోతుంది. అదేంటి కొత్తగా వింతగా అనిపిస్తుందా, నేనేం చేశాను అంత వింతగా అని చెప్పేసి బిత్తరపోయి చూస్తూ ఉండేలోపు ఇంకా వెంటనే చెంగాలమ్మకి డౌట్ వస్తుంది, నేనేదో తప్పు చేశాను, ఇప్పుడు దొరికిపోతానా ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉండేలోపు ఇంకా సింధూర అంటూ ఉంటుంది, ఎప్పుడు కూడా డైనింగ్ టేబుల్ మీద కూర్చొని భోజనం చేస్తారు కదా మీరు, అలాంటిదేంటి ఇవాళ కొత్తగా కింద కూర్చొని తింటున్నారు అత్తమ్మ అనేసి అనగానే, కింద కూర్చొని తింటే బాగా అరుగుదలయిద్దంట, ఎవరో చెప్పారు సింధూర నాకు, నువ్వే చెప్పినట్టు గుర్తు, మర్చిపోయావా ఏంటి అని చెప్పేసి చెంగాలమ్మ వింత వింతగా ప్రవర్తిస్తూ ఉంటుందన్నమాట. ఇంకిక్కడ ఇలా జరుగుతూ ఉంటే అసలు చంచలమ్మ గారు ఉన్నారు కదా, మొత్తానికి ఎక్కడో కొయ్యదొరలకి దొరుకుతారన్నమాట చంచలమ్మ గారు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరూ ఈవిడ్ని ఎలాగైనా బతికించుకోవాలి, ఎందుకంటే మనము చేసిన తప్పుకి మనకి అసలు దొరకకుండా ఉన్నటువంటి అమ్మవారు ఈ చంచలమ్మ వారి వల్ల మనకు దొరికారు, కాబట్టి ఈ తల్లిని మనం రక్షించుకోవాలి, ఏం చేస్తావో ఏమో తెలీదు, ఇదిగో ఈ అమ్మవారు మటుకు చక్కగా బ్రతకాలి అని చెప్పేసి అక్కడే ఉన్నటువంటి పెద్ద దొర అక్కడే ఉన్నటువంటి అంటే మందులు అవి ఇస్తూ ఉంటాడు కదా, పసర మందు అయ్యి అవతన్ని చూసి ఆ పెద్ద దొర చెప్తూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే ఆయన పసరు నూరుకుంటూ చాలా పెద్ద దెబ్బలు తగిలినాయి స్వామి, నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పేసి చంచలమ్మ గారికి ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తారనమాట. చంచలమ్మ గారిని అలాగే నేల మీద చక్కగా అరిటాకులు వేసి పడుకోబెట్టి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే అక్కడేమో చెంగాలమ్మ గారు వండినవన్నీ కూడా అరిటాకులో వడ్డిస్తూ ఉంటుందన్నమాట సింధూర. ఏంటమ్మా వడ్డించటం, కొంచెం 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 వెయ్యి, బాగా వెయ్యి అని చెప్పేసి అడిగి అడిగి మరీ వేపించుకుంటుంది. ఇంకా అన్ని రకాలు వేసి కలిపి నోట్లో పెట్టుకోబోతూ ఉండేలోపు అప్పుడు వస్తాడనమాట కేశవ గారు. కేశవ గారు వచ్చి అలాగే చెంగలమ్మ వైపు చూస్తూ ఉంటాడు.
అప్పుడు ఏంది ఈయన ఇలా నా వైపు చూస్తున్నాడు, ఏందంటావు అని చెప్పేసి అనుకుంటూ ఉండేలోపే ఇంకా కేశవ గారు అంటూ ఉంటారు, ఏంటి చెంగాలమ్మ నువ్వు చేసేది అనగానే నేనేం చేశానండి అనేసి చెంగాలమ్మ డౌట్గా కేశవ గారి వైపు చూస్తూ ఉంటే, నువ్వు జాగ్రత్తగా తిరిగి రావాలని, నీకు ఎటువంటి చెడు జరగకూడదని చెప్పేసి నువ్వు వచ్చేదాకా పచ్చి మంచినీళ్ళు కూడా తాగను అని చెప్పేసి సింధూర దండం పెట్టుకుంటూ ఉంది. సింధూర ఏమి తినకపోతే నువ్వేంటి అలా తినేస్తున్నావు, సింధూరాకి పెట్టి కదా నువ్వు తినాల్సిందే అని చెప్పేసి కేశవ గారు అంటూ ఉంటే, అవును కదా సింధూర, నా కోసం నువ్వు తల్లి తినకుండా ఉన్నావు, మంచినీళ్ళు తాగకుండా ఉన్నావా, ఉండు తల్లి నీకు పెడతాను అని చెప్పేసి ఒక పళ్ళెం తీసుకొని ఆ పళ్ళెంలో అన్నము కూరలు అన్నీ వేసి ఇదిగో సింధూర తిను తిను అనేసి చెప్తూ ఉంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మళ్ళీ ఆశ్చర్యంగా ఫీల్ అవుతారనమాట. ఈ చెంగాలమ్మ అనుకుంటూ ఉంటుంది, ఏంటో ఈ కొంపలు ఈ ప్రేమలు ఆప్యాయతలు ఎక్కువలాగున్నాయి అని చెప్పేసి, నాకు లేని అయ్యేనైపోయా ఈ ఇంట్లో ఎక్కువగా ఉన్నట్టున్నాయి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుందన్నమాట. ఓహో నోట్లో పెట్టాలా, పెడతానుండు అని చెప్పేసి ముద్దలు కలిపి సింధూరాకి 2-3 ముద్దలు పెడుతూ ఉంటే సింధూర కళ్ళ వెంట నీళ్లు కార్చుకుంటూ చెంగాలమ్మ పెట్టే ముద్దలు తింటూ హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. అప్పుడు చెంగాలమ్మ సింధూరాన్ని అడుగుతూ ఉంటుందన్నమాట. చాలా పెట్టింది చాలా అనేసి అనగానే, చాలా అత్తమ్మ ఇంకా మీరు తినండి అనేసి అనగానే బాగా ఆకలేస్తుంది ఇంకా తింటాను అని చెప్పేసి నోట్లో ముద్ద పెట్టుకోబోతూ ఉంటే ఇంకా అక్కడే కేశవ గారు ఉంటారు కదా, కేశవ గారు కూడా అలాగే చూస్తూ ఉంటారు చెంగాలమ్మ గారి వైపు. అప్పుడు చెంగాలమ్మ కేశవ గారి వైపు చూస్తూ అంటూ ఉంటుంది, ఏంటండి ఇప్పుడు మీకు కూడా నేను పెట్టాలా అనేసి అంటూ ఉంటే కేశవ గారు అంటూ ఉంటారు, నాకేం పెట్టాల్సిన అవసరం లేదులే, బాగా ఆకలిగా ఉందంటున్నావు కదా నువ్వే తిను అని చెప్పేసి అనగానే ఇంకా చెంగాలమ్మ గారు అబ్బా చికెను అవి ఇవి వేసుకొని పెద్ద పెద్ద ముద్దలు నోట్లో పెట్టుకుంటూ ఆ కోడి రెక్కలు పీక్కుంటూ తింటూ ఉంటే అక్కడ భవతి ఏమో బిందెలు బిందెలు నీళ్ళు తాగేస్తూ ఉంటుందన్నమాట. ఆ చెంగాలమ్మ గారు అలా తింటూ ఉంటే ఇంకా భవతి, రేణుక ఇంట్లో వాళ్ళందరూ కూడా వదినేంటి ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పేసి కొంచెం వింతగా చూస్తూ ఉంటారన్నమాట. అప్పటికి చెంగాలమ్మ గారు అది వడ్డించు ఇది వడ్డించు అని చెప్పేసి అంటూ ఉంటే సింధూర వడ్డిస్తూ ఉంది కదా, ఏంటమ్మా సింధూర ఇలా వడ్డిస్తున్నావు, కొంచెం కొంచెం స్పూన్లతోటి బాగా వడ్డించు, గట్టిగా తినాలి, అది కాకుండా నాకు బాగా ఆకలేస్తుంది అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి అన్నీ కూడా అరిటాకులో వేసుకొని కలుపుకొని తింటూ ఉంటే ఇంకా భవతి 2 అడుగులు ముందుకు వేస్తుందన్నమాట. అప్పుడు వెంటనే రేణుక భవతితోటి ఎక్కడికి వదినా అనేసి అనగానే చూడు ఎలా తింటుందో అని చెప్పేసి చెంగాలమ్మ గారి వైపు భవతి లొట్టలేసుకుంటూ చూస్తూ ఉంటే చెంగాలమ్మ భవతి వైపు చూసి ఏంటి ఏం కావాలి, కోడి రెక్క కావాలా అని చెప్పేసి అడుగుతూ ఉంటుందన్నమాట. భవతి అవును అన్నట్టుగా తలూపుతూ ఉంటే లేవు లేవు నాకు చాలదు అని చెప్పేసి అనగానే భవతి మొహం నల్లగా మార్చుకుంటూ ఉంటుంది. ఇంకా సింధూరాకి ఎక్కడో డౌట్ వస్తూ ఉంటుంది, అత్తమ్మ ఏంటి వెరైటీగా ప్రవర్తిస్తుంది, వింతగా ప్రవర్తిస్తుంది, అసలు ఈవిడ నిజంగానే మా అత్తమ్మేనా అని చెప్పేసి డౌట్ డౌట్గా ఆలోచిస్తూ ఉంటే ఇంకా చెంగాలమ్మ గారు అలా తింటూ ఉంటే ఇంట్లో వాళ్ళందరూ కూడా సినిమా చూసినట్టుగా రెప్ప వేయకుండా చెంగాలమ్మ గారి వైపు అలా చూస్తూ ఉండిపోతారనమాట. మొత్తానికి మగువ ఓ మగువ సీరియల్ ఈ రోజు ఎపిసోడ్ ఈ విధంగా వింతగా కొత్తగా జరిగింది కదా. మొత్తానికి సీరియల్ బాగుంది అరుణ, చక్కగా చెప్పావు, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాదేసేయండి. రేపు రాబోయే మగువ ఓ మగువ సీరియల్ ఎపిసోడ్లో కలుద్దాం.